గోవుల రక్షణ కోసం పోరాడుతోన్న హిందూ ధర్మ రక్షణ సమితి సభ్యులపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని సమితి రాష్ట్ర కార్యదర్శి వేణుగోపాల్ తెలిపారు. Vizianagaram స్థానిక సమితి కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో మాట్లాడారు. గత కొన్ని రోజుల క్రితం Vizianagaram లో అక్రమంగా నిర్వహిస్తున్న కబేళాలో గోవులను కోర్టు ఆదేశాలతో గుర్ల మండలం గుజ్జంగి వలస గ్రామంలో ఉన్న ఓం శక్తి గోశాలకు తరలించారని, ఆ గోవుల పరిరక్షణ ఎలా ఉందని పరిశీలించడానికి గురువారం హిందూ ధర్మ రక్షణ సమితి సభ్యులు గుజ్జంగి వలస వెళ్లారని తెలిపారు. అయితే అక్కడ గోవులు కనపడలేదని గోశాల వద్దనున్న కొంతమందిని గోవుల విషయంపై ప్రశ్నించగా వారు తమపై దాడికి పాల్పడ్డారని తెలిపారు. దాడిలో గాయపడ్డ సమితి సభ్యులు జిల్లా కేంద్ర హాస్పిటల్లో చికిత్స తీసుకుని పోలీసులకు ఫిర్యాదు చేశామని వేణుగోపాల్ తెలిపారు. ఇప్పటికైనా హిందూ సమాజం మేల్కొని గోవులను రక్షించవలసిన బాధ్యత ఉందన్నారు.
అని చెప్పి మొదటి వ్యాన్లోని 25 గోవులు వెళ్ళాయి. ఆ 25 గోవులకి మేము ముందు వెళ్ళి గోశాల పరిస్థితి ఎలా ఉంది ఏంటి అని చెప్పి చూడడం జరిగింది. అక్కడ గోశాలలోని పరిస్థితుల్లో ఏమి కూడా బాగోలేదు. వాళ్ళేమో ఇన్ని ఆవులు వస్తాయని మాకు ముందుగా తెలియదు కదండి, అంచేత మేము ఈ ఆవులన్నీ కూడా మా తోటలో కట్టిస్తామని చెప్పారు. మరుసటి రోజు పొద్దున్న మంగళవారం మా కార్యకర్త ఈయనతో పాటు కొంతమంది అందరూ కూడా వెళ్ళడం జరిగింది. శ్యామ్ సుందర్ గారు ఈయన వెళ్ళిన తర్వాత అక్కడ పరిస్థితి చూస్తే కుక్కలు ఒక ఆ దూడని తినేసాయి, ఇంకో దూడకి చెవులు కొరికేసాయి. మిగతావి మరి ఏమిటవుతున్నాయి ఏమిటి అన్నది తెలియదు. ఇలాగైనా చూసుకోవడం ఏంటి అని చెప్పి పాము పుట్టలు ఉన్నాయి తోటల నిండా. పాములు ఏమిటవుతాయి, అవి ఎలాగా బతుకుతాయి, ఎంతవరకు ఎన్ని బతుకుతాయి, ఎన్ని చచ్చిపోతాయో తెలియని పరిస్థితి.